Good morning from Lumbini, Nepal. Hello friends, నేను మీ Hyderabad bull rider Purnachandra Ganji. Welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నాకు తెలుసు మీరు బాగుంటారని, బాగుండాలని కూడా కోరుకుంటున్నా. చలో, నిన్న లుంబినికి వచ్చినాం, ఫుల్ ఎంజాయ్ చేసినాం, నైట్ తిన్నాం, నిద్రపోయినాం, పొద్దున్న లేచినాం. ఇప్పుడు సెవెన్ ఓ క్లాక్ అవుతుంది. ఇంకా ఈరోజు మనం పోఖరా బయలుదేరుతున్నాం. పోఖరా బయలుదేరే ముందు ఒకసారి మన రూమ్ కానీ తర్వాత బయట వెదర్ ఎలా ఉందో ఒకసారి చూపిస్తా చూడండి. అస్సం వెదర్ ఎట్లా అంటే మన ఇంట్లో ఉన్నట్టే వెదరు, కాకపోతే మన ఇల్లు పొలాల మధ్యలో ఉంది. ఇది యాక్చువల్గా హోమ్ స్టే, మామూలుగా లేదు అసలు. నేను ఎట్లుంటుందో అనుకొని తీసుకున్నా కానీ నా డిసిషన్ పర్ఫెక్ట్. హోటల్ గిట్టలు ఎక్కడ పోలేదు, హోమ్ స్టేకి వెళ్ళిన. హోమ్ స్టే అంటే హోమే, ఇల్లే. మన ఓపిక ఉంటే వండుకొని తినొచ్చు, లేదంటే ఇక్కడ ఒక అమ్మ కుక్కు ఉంది, కుక్కు వండి పెడుతుంది. మన ఇష్టం, సామాన్ తెచ్చి ఇవ్వాలి, లేకపోతే ఆమెనా వండి పెడుతుంది, అది మన ఇష్టం. ఇల్లు మాత్రం ఎక్సలెంట్. ఇది మేము నిన్న ఉన్న రూము మొత్తం రెడీ అయిపోయింది, ప్యాక్ చేసేసినాం మన లగేజ్, సీట్ బ్యాగులు, హాల్. బయటికి వస్తే అసలు మామూలుగా లేదు, ప్లెజెంట్ వెదర్ అనమాట. చూడండి, మొత్తము ఫాగ్ పడుతూ ఉంది. చూడండి అసలు అంతా ఎట్లుందంటే చాలా మంచిగా సైలెంట్గా అక్కడ ఎక్కడో పాటలు వినబడుతున్నాయి, మీకు వినబడుతున్నాయి, వినండి చూద్దాం. అక్కడ ఎక్కడో పాటలు వస్తున్నాయి, అంత దూరం నుంచి కూడా అంత క్లియర్గా వినబడుతూ ఉంది. అంత సైలెంట్గా ఉంది. Nepal అంటే సైలెంట్, సైలెంట్ అంటే Nepal లాగా ఉందన్నమాట. ప్రశాంతంగా ఉంది. నేనున్న హోమ్ స్టే పేరు ఒకసారి చూపిస్తా చూడండి. ఇది బిల్డింగ్, ఇల్లే అనమాట. యాక్చువల్గా పేరు వచ్చేసి తాతా ఘట్ హోమ్ స్టే. ఈ home stay and contact number నిన్న లుంబిని వీడియోలో పెట్టిన, మీరు ఎవరైనా వీడియో చూడకపోయి ఉంటే లుంబిని వీడియో చూడండి. లుంబినికి ఎవరు వచ్చినా సరే ఈ ఫ్యామిలీ స్టేని యూజ్ చేసుకోండి, చాలా బాగుంది. వెదర్ కానీ లొకేషన్, అకామిడేషన్ చాలా బాగుంది. గేట్ నెంబర్ ఫైవ్ రావాలి, లుంబినిలో గేట్స్ ఉంటాయి. Gate number five, street number seven వచ్చేసి ఇది తీసుకోండి, ఎంజాయ్ చేయండి. చలో ఎక్కు బేటా, చలో బయలుదేరదాం. జై గణేష్, జై బజరంగబలి, జై Shriram. Bye bye aunty, bye bye to Lumbini.
టైం ఎయిట్ థర్టీ అయింది, అయినా కూడా చూడండి ఫాగ్ ఎట్లా ఉందో, ఫుల్గా ఫాగ్ ఉంది లుంబిని ఏరియా అంతా. మరి ముందర మన పోఖరా పోఖరా సైడ్ ఎట్లా ఉంటుందో తెలియదు, కానీ ఇక్కడైతే ఫాగీ ఫాగీ ఉంది. యాక్చువల్గా మొత్తం పంట పొలాలే. ఇది మనం నిన్నొచ్చిన రోడే. మనం Nepal లోకి సోనాలి నుంచి, సోనాలి బార్డర్ నుంచి Nepal లోకి ఎంటర్ అయినాం కదా. Nepal లోకి ఎంటర్ అయినాక కొంచెం ముందరికి రాగానే సిద్ధార్థ నగర్ అనేది ఒక ఊరు వచ్చింది. ఆ ఊరు నుంచి లెఫ్ట్ కొడితే మన లుంబినికి వచ్చేసినాం. ఈ మళ్ళా ఇప్పుడు పోఖరా పోవాలంటే కూడా సేమ్ మళ్ళీ బ్యాక్ వచ్చి సిద్ధార్థ నగర్కి, సిద్ధ సిద్ధార్థ నగర్ నుంచి మళ్ళీ లెఫ్ట్ సైడ్ కొట్టాలి. అంటే మనం అక్కడ నుంచి సోనాలి నుంచి వచ్చినాం సిద్ధార్థ నగర్, సిద్ధార్థ నుంచి లుంబిని, లుంబిని టు మళ్ళీ సిద్ధార్థ నగర్, సిద్ధార్థ నగర్ టు పోఖరా. కాఠ్మాండు అయినా అట్లనే పోయి కొంచెం డైవర్ట్ తీసుకోవచ్చు అనమాట. Lumbini gate, bye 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 Lumbini gate. Siddhartha నగర్కి వచ్చేసినాం. ఆ ముందల కనబడే లెఫ్ట్ తీసుకొని పోఖరాకి వెళ్ళిపోవడం. ఇక రోడ్డు మాత్రం ఎక్సలెంట్ ఉంది. సిద్ధార్థ నగర్ నుంచి, సిద్ధార్థ నగరే కాదు సోనాలి బార్డర్ నుంచి ఇది స్ట్రైట్ రోడ్డు కదా, కత్తిలాగుంది. ఫోర్ లైన్, ఫోర్ లైన్ కాదు, one two three six line అనుకోండి. రోడ్డు మీద రష్ లేదు, ఆరాంసే వెళ్ళిపోతూ ఉన్నాం, మంచిగా ఉంది. టైం అయితే నైన్ అవుతుంది. యాక్చువల్గా ఏమైందంటే మనం మేము లుంబిని నుంచి బయలుదేరినాం కదా, బయలుదేరంగానే మంచి ఫాగు అదంతుంది కదా, చూపించిన కదా, పిచ్చ ఫాగ్ ఉంది. ఫాగుకి చల్ల గాలి వస్తుంది. మా వాడు ఏం చేసిండంటే హెల్మెట్ పెట్టుకుండు కానీ ఇంకా లోపల కర్చీఫ్ యాక్చువల్గా జరికింది మనకు హెడ్ పెట్టుకునేది ఉంటుంది కదా, అది పెట్టుకోమంటే నిన్న మొన్న అంత ఉడకబోస్తున్నాయి కూడా పెట్టుకోలే, ఇవాళ కూడా ఏం పెట్టుకోలే. జప్పున బయలుదేరేసరికి మనకి తల పట్టేసినట్టు అయింది. వెంటనే డాడీ తలనొప్పి వస్తుంది డాడీ, తల స్లోగా పోవాలన్నాడు. ఓర్ని అబ్బా అనుకొని వెంటనే ఏం చేసిన అంటే సిద్ధార్థనగర్ రాగానే ఒక హోటల్ ఆపేసిన. అప్పటికే అంటా ఉన్నాడు, డాడీ గొంతు మంటలేస్తుంది డాడీ, గొంతు నొప్పులేస్తుంది డాడీ అంటా ఉన్నాడు. రాత్రి మేమున్న హోమ్ స్టేలో ఆమె ఫిల్టర్ నీళ్ళనే ఇచ్చింది, ఫిల్టరే ఉంది కానీ వేడి చేసుకుని తాగాలి ఆ ఫిల్టర్ అయినా సరే. నేను యాక్చువల్గా ఫిల్టర్ నీళ్ళే కదా అని అనుకున్నా కానీ ఒక్క స్టెప్ వెనకకేసి తాగేసినాము. కానీ అట్లా కాదు, కంపల్సరీ వేడి చేసిన తాగాలి, లేకపోతే బాటిల్ అయినా కొనుక్కొని తాగాలి. మేము బాటిల్ కొన్నాం కానీ ఆమె ఇచ్చింది కదా అని నెగ్లెక్ట్ చేసేసినాము. ఇప్పుడు వెంటనే మళ్ళీ ఒక బాటిల్ తీసుకొని దాన్ని వేడి చేసి ఇప్పుడు దారిలో సిద్ధార్థనగర్ దాటంగానే ఒక చాయ్ షాప్ కనబడ్డది. అక్కడ ఆగేసి వెంటనే మా వాడికి ఒక గరం గరం చాయ్, అల్లం చాయ్ తాపించిన, అల్లం ముక్క కూడా తీసుకున్నాం. నీళ్ళు కూడా బాటిల్ తీసుకొని బాటిల్ వేడి చేయించి బాటిల్ మన దగ్గర ఎట్లాగూ హాట్ బాటిల్ ఉంది కదా, కూల్ కానీ హాట్ కానీ రెండు మెయింటైన్ చేస్తుంది, దాంట్లో పోపించేసిన. ఇప్పుడు ఓకే డాడీ ఇప్పుడు సెట్ అయింది అన్నాడు. స్టార్టింగ్ అయింది కాబట్టి వెంటనే సెట్ చేసేసిన వాడికి. ఇప్పుడు మళ్ళీ సాంగ్స్ పెట్టుకొని ఎంజాయ్ చేస్తున్నాడు.
అది సంగతి. Nepal లో ఇప్పుడు ఫ్లడ్ సీజన్ నడుస్తుంది కాబట్టి నార్మల్ వాటర్ తాగకూడదు, ఫిల్టర్ అని చెప్పినా కూడా తాగకూడదు. ఓన్లీ బాటిల్ కొనుక్కొని తాగాలి, లేదంటే కంపల్సరీ వేడి చేసుకొని తాగాలి. మీరు కూడా ఎవరైనా సరే ఈ రూల్ ఫాలో కాండి, లేదంటే గొంతు మంటలేస్తుంది, అదే అంత డిస్టర్బ్ అవుతుంది మొత్తం. మీకు ఎదురుగా కొండలు ఏమైనా కనబడుతున్నాయా? కొండలు కాదు, అవి పర్వతాలు. ఇక మనం పర్వతాలలోకి ఎంటర్ కాబోతున్నాము. ఈ ఇప్పుడు బా అక్కడ మన సోనాలి బార్డర్ నుంచి బుట్వాలనే ఏదో ఒక ఊరు ఉంది. ఇదంతా నార్మల్ రోడ్డు. ఇక్కడ నుంచి ఇక పైకి కొండలు ఎక్కితే ఇక కెవ్వు కేక్ అనమాట. పోఖరా కూడా లోయెస్ట్ టెంపరేచర్ ఉంది. తర్వాత ప్రజెంట్ జంసమ్ అయితే సెవెన్ డిగ్రీస్ ఏమో ఉంది. ఇక మనకు చలికి దేంతడి పోచమ్మ కూడా జరిగి లేయాల్సిందే. వాహ్, ఎదురుగా మాత్రం హైలైట్ కనబడుతుంది వ్యూ. మనకు సేమ్ రిషికేష్ నుంచి చార్ధామ్ పోయేటప్పుడు కొండలు ఎట్లా కనబడతాయో ఇక పైకి ఎక్కుతాం కదా, సేమ్ ఇప్పుడు కూడా అలాగే కనబడుతూ ఉంది. ఖచ్చితంగా డ్రైవింగ్ ఎంజాయ్ చేయబోతున్నాం మనం ఇప్పుడు. నేను రెడీ, మీరు రెడీయా? ఇక్కడ నుంచి రోడ్లు ఎట్లుంటాయో తెలియదు, ఇక ఎట్లా ఉన్నా మనం అయితే పోవుడు పక్కా పోవుడే. కానీ ఇక్కడి వరకు అయితే మంచిగా ఉంది. ఈ హైవేని వచ్చేసి సిద్ధార్థ హైవే అని అంటారంట. ఏది సోనాలి నుంచి ప్రజెంట్ పోయే హైవేని అయితే సిద్ధార్థ హైవే అని అంటారు. ఇక్కడ హైవేల పేరు ఇది. Entering my dragon bullet to Pahad area. జుయ్ కథ ఇంక ఎంటర్ అయినట్టే. అప్పు అప్పు స్టార్ట్ అయింది, అప్పు స్టార్ట్ అయింది, అప్పు నార్మల్ రోడ్ నుంచి అప్పు రోడ్డుకి స్టార్ట్ అయింది. ఘాట్ రోడ్ స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ కాగానే అర్థమైపోయింది కదా ఇంతకుముందు రోడ్డుకి ఇప్పటికి ఏం తేడా వచ్చిందో. ఆ ఫోర్ ఆ సిక్స్ లైన్ హైవే పోయి పహాడీ రోడ్ వచ్చేసింది. ఇక రోడ్ అయితే డబల్ రోడ్, అంటే డబల్ రోడ్ ఓకే కానీ ఇక గుంతలు గుంతల రోడ్ అనమాట. ఇంక ఇక్కడ నుంచి జాగ్రత్తగా పోవాలి, స్లోగా ఉంటుంది, అంత స్పీడ్గా పోలేము. సూపర్ సానిక్ వ్యూస్ ఎంజాయ్ చేయండి ఇంకా చూసుకుంటూ. కొండ ఎక్కినాము, పక్కన నది స్టార్ట్ అయిపోయింది. చూడండి ఇక్కడ ల్యాండ్ స్లైడ్ అయితే ఎట్లా చేసేసారో, మొత్తం కొండని కొండని మొత్తం సిమెంట్ తోటి ప్లాస్టరింగ్ చేసి పడేసారు. ఆ ఎదురుగా కనబడే నది పేరు తినావు నది, తినావు.
ఏ వాటర్ ఫాల్, వాటర్ ఫాల్.
ఓ స్టార్టింగ్ స్టార్టింగే
ఏ బల్లె బల్లె ఏ బల్లె బల్లె.
వాడు ఫుల్ ఎంజాయ్ చేస్తుండు.
ఇక్కడ చిన్న బుద్ధి వాటర్ ఫాల్, Baahubali water fall.
ఈ చిన్న చిన్న వాటర్ ఫాల్ ఇగో ఇక్కడైతే Wow water fall.
Water fall.
ఏ లోపల మొత్తం రాళ్ళే ఉన్నాయి నీళ్ళల్లో. చూడు ఆ ఎంత పైకి పోతాయి అనుకుంటా, వరద వచ్చినప్పుడు ఫుల్గా పోతాయి. మీకు కనబడుతుందో లేదో మరి, నేనైతే మ్యాక్సిమం ట్రై చేస్తున్నా చూపేనికే.
Baahubali waterfall.
మావాడు ఫుల్ యాక్టివేట్ అయిపోయిండు. ఒక ఛాయ్ పడంగానే, వేడి నీళ్ళు పడంగానే ఇక బల్లే బల్లే అంటా ఉన్నాడు. ఇక వ్యూ కనపడుతుందా చూడండి, అదిరిపోయింది కదా అసలు. అక్కడ నుంచి నీళ్ళు వస్తున్నాయి, మంచి వాటర్ ఫాల్ అవుతుంది. అక్కడ నుంచి బ్రిడ్జ్ ఉంది. అబ్బో ఏం సీన్ రా నాయన, ఎక్సలెంట్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. రోడ్ సూపర్ ఉంది అని అనుకునే లోపే ఇట్లా కనబడ్డది. రోడ్ అయితే టర్నింగ్లే టర్నింగ్లు, చూడండి ఎట్లా ఉన్నాయో, నేరో రోడ్స్, హైలైట్ టర్నింగ్లు అనమాట. స్పీడ్ ఎక్కువ పోకూడదు ఇలాంటి టర్నింగ్లో, చిన్నగా పోవాలి, చూసుకుంటూ పోవాలి. ఇక్కడ లోకల్ వాళ్ళు ఎట్లా కంట్రోల్ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇష్టం ఉన్నట్టు వస్తారు. మనం మాత్రం స్లోగా పోవాలి, లేకపోతే ధూళి తీరి దుకాణం కనబడుతుంది. చూడు మొత్తం టర్నింగ్సే, టర్నింగ్ టర్నింగ్ టర్నింగ్. ఇగో అవతల సైడ్ ఏం కనబడట్లేదు, టర్న్ తీసుకున్న దాకా ఏం కనబడదు అనమాట. కాబట్టి ఇగో ఫార్టీ స్పీడ్ అని అన్నాడు, మనం కూడా ఫార్టీ స్పీడ్లోనే పోతున్నాం, అంతకంటే ఎక్కువ పోదు, తర్వాత కంట్రోల్ కూడా కాదు. వా టర్నింగ్లు మాత్రం హైలైట్ ఉన్నాయి. బ్రిడ్జ్లు వస్తున్నాయి, ఈ బ్రిడ్జ్లు వచ్చిన కాడల్లా ఒక వాటర్ ఫాల్ ఉంటుంది ఖచ్చితంగా. నేను వాటర్ ఫాల్ చూడలేను, రోడ్డే చూస్తా కాబట్టి మీరు కూడా రోడ్డే చూడండి. ఎక్కడన్నా మంచి వాటర్ ఫాల్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆపి చూపిస్తా. రోడ్డు చూస్తూ ఎంజాయ్ చేయండి. సైకిల్ మీద వెళ్తూ ఉన్నారు చూడండి, సైక్లింగ్ చేసుకుంటూ ఫారినర్స్. హాయ్ సూపర్ కేకబో. మనం ఈ ఘాట్ రోడ్ల బండి మీద పోవడే కష్టం రా అంటే వాళ్ళు సైక్లింగ్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు, అది కూడా ఫారినర్స్. వాళ్ళ ప్యాషన్ అనేది చూడండి ఎట్లా ఉందో. పోఖరా ఇంకొక నూట పదిహేను కిలోమీటర్లు ఉంది. చూడండి రోడ్డు ఎట్లుందో, మొత్తం పచ్చగా. అబ్బబ్బబ్బబ్బా, కళ్ళకైతే ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే కళ్ళు అయితే ఫుల్ రిలాక్స్ అవుతూ ఉన్నాయి. మనకు వర్షాకాలం వస్తుంది. వర్షాకాలంలో ఏంటంటే పహాడీ ఏరియాలో మొత్తం వర్షాలు పడి అంతా ల్యాండ్ స్లైడ్లు, రోడ్లు ఖరాబ్ కావడం అవన్నీ అయిపోతాయి. ఒక్కసారి వర్షాలు తగ్గిందంటే ఈ వర్షాకాలంలోనే మొత్తం ఈ చెట్లన్నీ గ్రీనరీ అయిపోతాయి. అయిపోయినాక ఎప్పుడైతే వర్షాకాలం అయిపోతుందో ఇక అప్పుడు రావాలి రైడింగ్కి. ఇక చూడండి ఎదురుగా మొత్తం గ్రీన్ ఎట్లా కనబడుతుంది, సూపర్ కనబడుతుంది కదా. ఈ సైడ్ కానీ ఈ రోడ్డు కానీ అసలు మట్టే కనబడతలే, మొత్తం గ్రాస్, గడ్డి, అంతా అంతా గడ్డినే. ఎంత మంచిగా ఉంది చూడనికే, మస్తు ఉంటుంది.
ఆహా, మన దగ్గర ఉత్తరాఖండ్, హిమాచల్, శ్రీనగర్, అది జమ్మూ కాశ్మీర్ మూడు స్టేట్లు, తర్వాత నార్త్ ఈస్ట్ ఎటు సైడ్ పోయినా సరే రైనీ సీజన్ తర్వాత పోవాలి. అయిపోయినాక పోతే అల్టిమేట్ ఉంటుంది. అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబరు కెవ్వు కేక్ అనమాట. గ్రీనరీ ఎక్కడ చూసినా పచ్చగా కనబడుతుంటుంది. రోడ్లు మంచిగా ఇట్లా ఉంటాయి, ఆరామ్సే టర్న్ చేసుకుంటూ ఒక ఫార్టీ స్పీడ్ మీద డ్రైవ్ చేసుకుంటే ఉంటే వెళ్తుంటుంది మాస్టారు. మామా మామా మామూలుగా ఉండదు, సూపర్ ఉంటుంది, కెవ్వు కేక్ అనిపిస్తుంది. ఫీల్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. ఎక్కువ స్పీడ్ పోవద్దు, ఆరామ్సే నేచర్ని ఎంజాయ్ చేసుకుంటే వాళ్ళు. ఇట్లాంటి చిన్న చిన్న సెలయేర్లు కూడా వస్తుంటాయి సడన్గా. టర్నింగ్లు మాత్రం ఘోరంగా ఉంటాయి. ఇగో పైన్ ట్రీస్ వచ్చేసినాయి మళ్ళీ ఇక్కడ కూడా. ఈ హిమాలయాల స్పెషల్ ఇవి. ఈ ట్రీలతోటే పేపర్ తయారు చేస్తారు, అగ్గిపుల్లలు తయారు చేస్తారు, ఫేమస్ అన్నమాట ఇవి. మన సైడ్ కూడా ఫుల్ ఉంటాయి, ఇక్కడ కూడా అలాగే ఉంది. యాక్చువల్గా నేను ఉత్తరాఖండ్కి డ్రైవ్ చేసినప్పుడు ఫస్ట్ టైం రెండు వేల పద్దెనిమిదిలో వెళ్ళినుండే. అప్పుడైతే అసలు మిస్మరైజ్ అయిపోయిన పిచ్చోడైన అనమాట. ఆ గ్రీనరీ ఇట్లా చూసే సేమ్ ఇట్లనే ఉండే అప్పుడు కూడా, ఇలాగే టర్నింగ్లో మళ్ళీ మళ్ళీ ఊర్లు వచ్చినప్పుడు ఆ ఊర్ల దగ్గర వాళ్ళు ఏంది చెట్లు, పూల చెట్లు పెంచుతారు. అబ్బా అదైతే ఇక అసలు చెప్పొద్దు, ఇక కలర్ఫుల్ ఉంటుంది కదా, ఎల్లో పింక్ గ్రీను, అబ్బా పూలు కలర్ఫుల్ కలర్ఫుల్గా సూపర్ అనిపిస్తుంది. అట్లా రెండు వేల ఎయిట్ పద్దెనిమిదిలో పోయి నేను ఫిదా అయిపోయిన ఉండే. తర్వాత నైన్టీన్లో పోలేదు, మళ్ళీ ట్వంటీ లా లాక్డౌను నైన్టీన్లోనేమో బ్యాచ్ని తీసుకెళ్ళాం, మా ఫ్రెండ్స్ మేము ఫ్యామిలీస్ అందరం పోయినాం. తర్వాత twenty lockdown, twenty one twenty వన్లో కూడా ట్వంటీ వన్లో ట్వంటీ వన్లో ట్వంటీ వన్లో వేసినాం, సారీ ట్వంటీ టూలో పోయినాం, ట్వంటీ వన్లో పోలే. ట్వంటీ టూలో మళ్ళీ నేను, మా తమ్ముడు, మా అన్నయ్య, ఇంకొక ఫ్రెండ్, తర్వాత మా సీనియర్ వాళ్ళ కొడుకు అందరం కలిసి రైడ్కి వెళ్ళాం మేలో. అప్పుడు గ్రీనరీ ఇంత ఉండదు, ఉంటుంది కానీ గ్రీనరీ ఇంత ఉండదు, అంత డ్రై డ్రై ఉంటుంది, వాటర్ ఫాల్స్ ఏముండవు. తర్వాత మళ్ళీ సేమ్ సెప్టెంబర్లో మళ్ళీ మా రిలేటివ్స్, ఫ్రెండ్స్, తెలిసిన వాళ్ళందరినీ, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరినీ చార్ధామ్ తీసుకుపోయిన ఉండే. ఈ చార్ధామ్ తీసుకుపోవడం అనేది నాకు ఒక ప్యాషన్ అనమాట, బాగా చాలా ఇంట్రెస్ట్. తర్వాత టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మళ్ళీ ఒక బ్యాచ్ని తీసుకెళ్ళిన, అది కూడా ఎప్పుడు కూడా సెప్టెంబర్ ఎండింగ్ అక్టోబర్లోనే. ఎందుకంటే గ్రీనరీ చూడండి ఎట్లుంటుందో, మీకు ఎక్కడ నేను చెప్పినట్టు కాదు, ఇగో చూడండి ఎంత మంచిగా పచ్చగా కనబడుతుంది, మస్తు ఉంటుంది అనమాట. మీకు కూడా కుదిరితే ఫ్యామిలీస్ వేసుకొని వచ్చేసేయండి, అసలు ఏం ఆలోచించొద్దు. ఒక్కరు వస్తే కూడా వచ్చే ఒక్కరు వచ్చేయండి, పిల్లలు తీసుకొని రండి. మెయిన్ ఫ్యామిలీస్ తిరగడానికి ప్లాన్ చేయండి. ఫ్యామిలీస్తో తిరిగితే ఫ్యామిలీ మొత్తం రిలాక్స్ అవుతుంది. నా ఇంటెన్షన్ అయితే ఇదే, అందుకోసమే ఇప్పుడు ఫస్ట్ Nepal వచ్చిన. సో Nepal కూడా ఎక్సలెంట్ ఉంది ప్లేస్. పోఖరా పోయే రూటు అదిరిపోయింది.
అలాగనే నెక్స్ట్ వెంటనే మళ్ళీ నేను మా ఫ్యామిలీతో ప్లాన్ చేస్తా, నైబర్స్తో ప్లాన్ చేస్తా, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ తెలిసిన వాళ్ళు ఎవరుంటే ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు వాళ్ళందరిని తీసుకొని వస్తా, అందరికి చూపిస్తా. ఇది నా ప్యాషన్. నేను ఒక్కరిని ట్రావెల్ చేసుడు కాదు, ఇట్లా తిరగాలని ఇంట్రెస్ట్ ఉన్న అందరికీ తీసుకొచ్చి తిప్పుడే నాకు ప్యాషన్ అనమాట. అందుకోసమే లా నేను ఎప్పుడు పోయినా లాస్ట్ టైం నేను ఒక్కడనే పోయిన ఉండే, అంతకుముందుకేమో తమ్ముడు అన్నయ్య వాళ్ళతో పోయినా. ఈసారి మాత్రం నా కొడుకుని తీసుకొస్తున్నా. ఈసారి మాత్రం నా కొడుకుని తీసుకొచ్చిన. Father and son ride చేస్తూ యూట్యూబ్ వీడియోస్ తీస్తున్నటువంటి తెలుగు యూట్యూబ్ రైడర్ని నేనే. ఇంతవరకు ఏ రైడర్ లేరు. మీరు వ్యూస్ చూస్తూ ఎంజాయ్ చేయండి, నేను కూడా ఎంజాయ్ చేస్తా. నిన్న Nepal లోకి ఎంటర్ అయిన కానుంచి మన ఇండియా బండి ఒక్కటి కనబడుతుంది ఇప్పుడు, యూపీ ఇండియా అని. అన్నీ Nepal బండ్లే. నిన్న Lumbini దగ్గర ఒకటి బీహార్ బండి కనబడ్డది అంతే, ఒకసారి ఎంటర్ అయినాక. ఇక తర్వాత అయితే ఏం లేవు. గుర్తుపెట్టుకోర్రి, ఒక విషయం చెప్తా, ఈ రూట్లో ఎవరు వచ్చినా కూడా ఓన్లీ డే టైం మాత్రమే ట్రావెల్ చేయాలి. నైట్ టైంలో ఎట్టి పరిస్థితుల్లో ట్రావెల్ చేయొద్దు, రైడ్ చేయొద్దు, ట్రావెల్ చేయొద్దు, ఏం చేయొద్దు. ఎందుకంటే నైట్ టైం ఇది సేఫ్ కాదు, గుర్తుపెట్టుకోర్రి. నైట్ టైం ఏం కాదు, మేము తోపులమని పోయిరు అనుకో ఇబ్బంది పడతాం మనమే. కాబట్టి ఓన్లీ డే టైమే ట్రావెల్ చేయాలి. డే టైం ట్రావెల్ చేసి మంచిగా ప్రతి అంటే ఒక డెస్టినేషన్ నుంచి ఇంకో డెస్టినేషన్కి పెద్దగా కిలోమీటర్లు ఏం లేదు, రెండు వందల కిలోమీటర్లు ఉంటుంది. సో పొద్దున్న ఎర్లీగా సిక్స్ ఓ క్లాక్ అట్లా బయలుదేరినా, సెవెన్ ఓ క్లాక్కి బయలుదేరినా మధ్యాహ్నం రెండు మూడు గంటల వరకు మన డెస్టినేషన్ వెళ్ళిపోతాం. ఇంకా తక్కువ టైం ఉందని చెప్పి సెకండ్ హాఫ్ మాత్రం వెళ్ళకూడదు. ఎక్కడ వెళ్ళినా కూడా సాయంత్రం ఆరు ఐదు గంటల వరకు చీకటి అయిపోతుంది. కాగానే రూములు చూసుకోవాలి, ఆగిపోవాలి. నేచర్ని మార్నింగ్ పూటనే ఎంజాయ్ చేయండి, రాత్రి పూట ఎంజాయ్ చేయాలని చూడొద్దు. ఎందుకంటే చూస్తురు కదా, ఘోరంగా టర్నింగ్లు అన్నమాట. అన్ని పిన్ పాయింట్, అన్నీ ఏమంటారు పిన్ బెండా బెండా ఏదో అంటారు కదా, గలాంటి టర్నింగ్లే ఉన్నాయి మొత్తం. టర్న్ తిరిగిన దాకా ఆ నెక్స్ట్ టర్న్ ఏముందో అర్థమే కాదు.
కాబట్టి జాగ్రత్త, నైట్ టైంలో డ్రైవ్ మాత్రం చేయొద్దు ఎవరు కూడా. కాళీ గండకి బ్రిడ్జ్, వావ్, గండకి నది మనం ఇప్పుడు కింద చూసేది. ఇదేమో బ్రిడ్జ్. ఈ ఊరి పేరు రమ్డి అంట. రమ్డి, రండి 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 దయచేయండి, తమరి రాక మాకెంతో సంతోషం సుమండి. వాహ్, ఏమన్నా ఉందా నది, హైలైట్ కదా అసలు. కేక అటుపోతా ఉంది నది, అంత పోయే నది అంతా గండకి నది. ఎంత ఫోర్స్గా పోతుందో చూడరు. కనబడుతుందా మీకు? ఎస్, కనబడుతుంది. యా, మస్తుంది కదా లోపలికి. ఇసుక చూడండి, మంచి మెత్తగా ఫుల్ ఫోర్స్గా వస్తూ ఉంది అసలు. ఇక్కడ గండకి నదిని కాళీ గండకి నది అని పిలుస్తారు. మనం జామ్సన్ ముక్తినాథ్ వెళ్ళే రూట్లో మళ్ళీ మనకి ఇదంతా తగులుతుంది అనమాట. మధ్యలో ఒక దగ్గర ఆగినాం నాష్టా చేద్దామని. నాష్టా సమోసాలే ఉన్నాయి. రోజు సమోసాలు తింటున్నాం కదా అని మా డా మా వాడు ఏమన్నాడంటే, డాడీ ఈరోజు ఫ్రూట్స్ తిందామని అన్నాడు. సరే అని చెప్పి లోకల్ యాపిల్ కొనుక్కున్నాం. కిలో రెండు వందల యాభై ఎంతో చెప్పారు ఇక్కడ Nepal రూపీసు. ఒక హాఫ్ కిలో వెయిట్ చేపిస్తే నూట యాభై రూపాయలకు వెయిట్ అయింది. కడిగి పిచ్చుకొని అయితే తింటా ఉన్నాం. చాలా సూపర్ ఉంది, ఎంత తీయగా అంటే అంత తీయగా, చాలా బాగుంది. ఈ పూటకి యాపిల్సే బ్రేక్ఫాస్ట్. కొండ ప్రాంతాలకు వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న స్పెషల్ ఫుడ్ తినడమే నాకు ఇష్టం. మీకు ఆల్రెడీ చెప్పినా కదా తెలుసు. సో అందుకనే వీటి మీదే ఫోకస్ ఎక్కువ పెట్టినాం. ఎట్లుందిరా యాపిల్?
తీయగా చక్కెర లాగా ఉంది.
చక్కెరలాగా ఉందా? ఇగో వీళ్ళే ఈ షాప్ ఓనరు, ఫ్రూట్స్ అమ్ముతా ఉన్నారు. ఇగో ఇక్కడ ఇది చైనా యాపిల్ అంట. ఇవి మనవి, అవి నేపాలీ స్పెషల్, Nepal స్పెషల్. మేము గట్లా అని పడి వచ్చినాము. గట్లా గీది ఒకట్లా ఇదంతా పైకి ఇదంతా పైకి వచ్చినాక ఒక్కసారి వ్యూ చూపిస్తా చూడు రే ఎట్లుందో. మొత్తం గ్రీనరీ కదా. కింద నది పోతుంది, నది సౌండ్ వినబడుతుందేమో మీరు కూడా అబ్జర్వ్ చేయరు చూద్దాం. అక్కడెక్కడో నది కింద లోయలో ఉంది. ఇది చూడండి, ఈ కొండ ఆకాశం పైకి ఉందన్నమాట. ఆల్మోస్ట్ ఆకాశాన్ని అంటుకున్నట్టే ఉంది పెద్దగా. అటేటో పోవాలి ఇంకా మనం మస్తుగా పోవాలి, కానీ వ్యూ మాత్రం చూడండి ఎట్లుందో. కింద నీళ్లు మాత్రం బ్లూ కలర్లో కనబడుతున్నాయి. అడుగు కనబడుతుంది, మీకు కనబడుతుందో లేదో దీంట్లో, కానీ నాకైతే కనబడుతుంది. మధ్యలో పెద్ద పెద్ద రాళ్ళు, ఆ కొండ ఉన్నట్టే ఉంది. సూపర్ వ్యూ, మీకు ఒకసారి చూపిద్దామని ఆగిన చూడురి. బ్యూటిఫుల్ Nepal, ఆ సూపర్ వ్యూ. ఇక చూడండి, ఇక చూడుర్రి, ఇక బ్రిడ్జ్ కనబడుతుందా? గీ కొండ నుంచి గా కొండ మీదకి వేసిర్రు, మామూలుగా లేదు. కింద నది కనబడుతుంది కదా హైలైట్గా.
ఆ బిల్డింగ్ మీద అక్కడ కొండ మీదనేమో ఏదో గుడి ఉంది. ఇదంతా ఒక హైలైట్. అయితే ఇప్పుడు ఒక హైలైట్ ఏంటంటే అక్కడ ఈ కార్నర్లో మనుషులు ఉన్నారు, వాళ్ళు నడుచుకుంటూ పోతురు. యాక్చువల్గా ఇంకా నడుస్తలేరు ఏందనే చూస్తున్నా. ఇప్పుడే ఒక అతను స్టార్ట్ చేసిండు, మీకు కనబడుతుందో లేదో. వాళ్ళు ఆ హ్యాంగింగ్ బ్రిడ్జ్ మీద నుంచి అటు నడుచుకుంటా అవతలికి పోతారు. ఏమన్నా హైట్ ఉందా అసలు, మామూలుగా లేదు. ఇదైతే ఖచ్చితంగా అడ్వెంచర్ అడ్వెంచర్ యాక్టివిటీ ఇది ఖచ్చితంగా. సూపర్గా ఉంది వ్యూ.
వాటర్ కూడా కనిపిస్తుంది, అడుగు కూడా కనిపిస్తుంది.
కింద వాటర్ అడుగు కనబడుతున్నాను మా మాకైతే. చూడు కరెక్ట్గా నా ఫింగర్ దగ్గర ఉన్నారు వాళ్ళు, నడుచుకుంటూ పోతురు, కనబడుతురా? కరెక్ట్గా ఇక్కడ ఉన్నారు చూడండి. సూపర్. ఇప్పుడు చూస్తే మంచిగా అనిపిస్తుంది కదా, కానీ అట్లా లేదు. మామూలుగా ఇక చూడండి, ముప్పై నలభై కిలోమీటర్ల స్పీడ్ కంటే ఎక్కువ పోలేకపోతున్నాం. రోడ్ అంతా చూడడానికి మంచిగా ఉంది కానీ ఇట్లా మొత్తం ఇట్లా ఇట్లా అట్లా ఎత్తువంపులు బాగుందన్నమాట. అసలు అన్ఈవెన్ ఉంది అసలు. ఇట్లా గంటకు ముప్పై కిలోమీటర్ల కంటే ఎక్కువ పోలేకపోతున్నాం. స్లోగా పోవాల్సి వస్తూ ఉంది. నా తొందర ఏం లేదులే అనుకుంటే వెళ్తున్నాంలే. ఇక మీకు అర్థమైపోతుంది అక్కడ కెమెరా ఎట్లా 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 షేక్ అవుతుంది కదా, ఇట్లా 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 అని. మొత్తం రోడ్ అంతా చూడడానికి మాత్రమే మంచిగా ఉంది. కొంచెం పోదామన్నా కూడా బండి ఎగిరి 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 వేస్తుంది. ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసినాం పోఖ్రా సిటీకి. మొత్తం పెద్ద పెద్ద కొండలను తిప్పుకొని వచ్చి మధ్యలో ఉంది నగరం అంతా, పోఖ్రా నగరం. కనబడుతుంది కదా గట్ సైడ్, మీకు చూపిస్తా చూడరు, కెమెరాలో ఏమన్నా కనబడుతుందేమో. ఎటన్నా చూపిద్దామంటే అంత చెట్లే వస్తున్నాయి అడ్డం. మళ్ళీ మొత్తం డౌన్ తీసుకెళ్ళిపోతూ ఉండే, ఎన్నో కొండలు ఎక్కుతాం దిగుతున్నాం, ఎక్కుతున్నాం దిగినాం, ఎక్కినాం దిగినాం, ఎక్కినాం దిగినాం, లాస్ట్కి దిగుతున్నాం. ఇప్పుడు చుట్టూ కొండలు ఉన్నాయి, కొండల మధ్యలో పోఖ్రా సిటీ ఉంది. చూడాలి ఇక్కడ ఇక ఇక్కడ రూమ్ తీసుకొని ఈ రోజుకి హాల్ట్ వేయాల్సిందే ఇక్కడ. పోఖ్రా పోఖ్రాకి వచ్చేసినాం. అంత కొండలు గుట్టాలు ఎక్కి దిగినాక ఇంకో ఇప్పుడు నార్మల్ రోడ్ వచ్చేసింది, కంప్లీట్గా నార్మల్ రోడ్డు. యాక్చువల్గా ఇవాళ ఇక్కడ పండగ కాబట్టి అన్నీ బంద్ ఉన్నాయి. మేము వచ్చే దారిలో కూడా మొత్తం బంద్ అయి ఉండే, ఏడ హోటల్స్ ఓపెన్ లేవు, తినడానికి కూడా హోటల్స్ లేవు. వస్తూనే ఉన్నాం. ఇక్కడ పాపం ఫారినర్ కూడా వీళ్ళు కూడా ఏదో తోసుకుంటూ పోతూ ఉన్నారు.
ఎక్కడ చూసినా బందే ఉంది, ఒక కర్ఫ్యూ లాగా ఉంది అంతా పరిస్థితి. మరి ఏడ హోటల్స్ దొరికితే చూసుకొని దేఖ్తే హమ్ దేఖ్తే హై ఎక్కడ రూము దొరుకుతుందో. ఫైనల్గా పోఖరాకి అయితే వచ్చేసినాము. వచ్చేసరికి ఒక ఫోర్ థర్టీ ఫైవ్ అట్లా అయింది. రాగానే పోఖరాలో ఫేమస్ ఏంటంటే లేక్. లేక్ దగ్గర ఉన్న ఏరియాలో చూసి ఒక రూమ్ అయితే తీసేసుకున్నాము, లేక్కి దగ్గర అనమాట. బాగా అలసిపోయినట్టు అనిపించింది. మొత్తం కర్రు రూట్లలోకి వెళ్ళి వచ్చేసినాం కదా, బాగా అలసినట్టు అనిపించింది. మా వాడు కూడా డాడీ కొద్దిసేపు పడుకుంటా అన్నాడు. చలో అని చెప్పి ఎక్కడ సామాన్ అక్కడ పడేసి మా వాడు పడుకున్నాడు. నేను కొంచెం ఫ్రెష్ అప్ అయినా, నేను కూడా కొద్దిసేపు రెస్ట్ తీసుకుందాం అనుకుంటా ఉన్నా. రూమ్ అయితే పెద్దగానే ఉంది, త్రిబుల్ బెడ్రూము. యాక్చువల్గా ముగ్గురున్న బెడ్రూమ్ అనమాట. లగేజ్ అయితే ఎక్కడ పడితే అక్కడ అట్లే ఉంది. ఇక మా వాడు వండిండు ఆల్రెడీ. కాసేపు రెస్ట్. లేక్కి దగ్గరనే అనమాట. ఇక్కడ అంటే ఈ లైన్లోనే మొత్తం హోటల్స్ అన్నీ ఈ లైన్లోనే ఉన్నాయి. ఏ హోటల్ అయినా రూమ్ బుక్ చేసుకోవచ్చు. అన్ని రూమ్లు ఒకేలాగా ఉన్నాయి, అన్ని హోటల్స్ ఒకేలాగా ఉన్నాయి, ప్రైసెస్ కూడా ఒకేలాగా ఉన్నాయి. సేమ్ థౌజండ్ రూపీస్ నేపాలీ దాంట్లో దొరికిపోయింది. చలో, మేమేమో నార్మల్ బడ్జెట్లో చూసుకొని పోతా ఉన్నాము. కొంచెం మంచిగా కావాలనుకుంటే ఇంకొంచెం మంచి బడ్జెట్లో పెట్టాల్సి వస్తుంది. ఓకే, కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ కెమెరా ముందరికి వస్తా.